హాయ్ ఫ్రెండ్స్, మీ మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అంటే మీరు నిజంగా టెన్షన్స్ అన్నీ కాసేపు పక్కన పోవాలి అని మీరు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో మాత్రం చూడండి. ఎందుకు అలా చెప్తున్నానో మీకు ఈ వీడియో చూసాక తెలుస్తుంది. ఈ వీడియో చూసినంతసేపు నిజంగా అండి మన టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇవి చేస్తున్న అల్లరిని మనం కాసేపు చూసుకొని హాయిగా నవ్వుకుంటామండి. ఎన్నిసార్లు చూసినా మనసు తీరదండి. అంత మంచి టైం పాస్ అవుతుంది, అంత మంచి రిలీఫ్ అయితే ఇస్తుందండి. అవి చూస్తున్నారు కదండి, ఇవాళ రేపు చాలామంది పిల్లుల్ని కానివ్వండి, కుక్కల్ని కానివ్వండి, కోతుల్ని కానివ్వండి, ఏవేవో చిన్న చిన్న జంతువులను అయితే పెంచుకుంటున్నారండి. మనం ఏ పనులలోనో పడిపోతూ ఉంటాము, ఇంట్లో ఉన్న టెన్షన్స్కి కాసేపు వీటిని చూస్తూ ఉంటే మన మైండ్ అయితే చాలా ఫ్రెష్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, వాళ్ళ అమ్మనైతే కొద్దిసేపు కూడా కూర్చొనివ్వరండి. ఆ తోకలు పీకుతుంటారు, ఆ చెవులు కొరుకుతుంటారు, మస్తు అల్లరి చేస్తారు. వీళ్ళ బాధ భరించలేక వాళ్ళ అమ్మ గోడెక్కి కూర్చుంటుంది తెలుసా. వీళ్ళు ఓసారి వాళ్ళ అమ్మ గోడెక్కింది కదా అని వీళ్ళు కూడా ఎక్కడానికి పోయిర్రు. అయితే ఒకటైతే పైనుంచి అయితే కింద పడిందండి. దెబ్బ తాకిందేమోనని మస్తు భయం వేసింది అసలు ఉందో లేదో అని. కానీ దానికైతే దెబ్బ అయితే తాకలేదు. ఒక రెండు రోజులు కొంచెం ఎడమకాలు నొప్పి అయినట్టుంది, కుట్టుకుంటూ నడిచింది. కానీ తర్వాత మంచిగా అయినాయండి. అగ చూస్తున్నారు కదండి ఎంత అల్లరి చేస్తున్నారో. ఆ తోకనైతే కొరుకుతూ ఉన్నారు, ఒకటి కాకపోతే ఒకటి. అదిగో ఆ మూడు పిల్లలు ఉన్నాయి కదా, అగో చెవులు కొరుకుతుంటారు, తోక కొరుకుతుంటారు. అయినా వాళ్ళమ్మ ఏమీ అనదు. ఆ చెవులు ఆ చేతులకి ఉన్న గోర్లు అయితే చాలా షార్ప్ అండి. మనం ఇట్లా అన్నారంటే నిజంగా తోలు అయితే ఊడొచ్చేస్తూ ఉంటుంది, అంత షార్పు. మరి వాళ్ళ అమ్మనైతే పట్టి గీరుతూ ఉంటుంది. అగో రెండు మూడు కూడా బాగా కొట్టుకుంటాయి. అయినా వీటికైతే ఏం కావు మరి, బహుశా వీటికి ఏం కావేమో, ఆ గోర్లు గిట్ల గుచ్చుకుంటాయో లేవో తెలియదు. కానీ అవి అయితే బాగా కొట్లాడతాయి, వీటికైతే ఏం అవ్వదు. మనకు మాత్రం తోలు వచ్చేస్తుంది. అవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో మూడు. వాళ్ళ అమ్మనైతే కూర్చొని బట్టినే లేదు. అవి ఎట్లా పడుతున్నాయి చూడండి స్టెప్స్ మీద నుంచి. అయ్యో వాళ్ళు ఏదో బ ఏదో సీరియస్గా చూస్తున్నట్టు, ఏదో సీరియస్గా ఏదో వచ్చేసినట్టు, అది ఏదో షికారు చేస్తున్నట్టుగా. అదిగో <laughs> భలే ముద్దుంటాయి, మూడు ముచ్చటగా ఉన్నాయి. నిజంగా వీటిని చూస్తూ ఉంటే మనకు టైంపాస్ కాదా అండి చెప్పండి. చిన్న చిన్న జీవుని ఇట్లా పెంచుకుంటూ ఉంటే టైంపాస్ అవుతుంది, చాలా చాలా రిలీఫ్ ఉంటుందండి మైండ్ అయితే. అదిగో అవి చేసే అల్లరి. కాసేపు కూర్చుందాం వీటి దగ్గర అని కూర్చున్నాము. అదిగో వీడియో తీస్తున్నాను, మీరు కూడా చూస్తారు కదా కాసేపు సరదాగా అన్నట్టుగా వీడియో అయితే తీసి అయితే పెడుతున్నానండి. అవి చేసే అల్లరి అదిగోండి ఎలా చూస్తుంది చూడండి, భలే ముద్దు వస్తుంది అమ్మో. అగా నిజంగా స్మార్ట్ జంతువులు అయితే నిజంగా భలే స్మార్ట్ ఉంటాయండి, మీరు ఏమన్నా అనండి. అలాగే ఎంత బాగుంటాయో ఆ పిల్లులు అయితే. పిల్లులు కానివ్వండి, కుక్క పిల్లలు కానివ్వండి, ఏవైనా చిన్న చిన్న జీవులు, మూగజీవులు అయితే భలే ఇష్టం అండి మాకు. కుక్కల్ని కూడా పెంచుతూ ఉంటాము. చాలా కుక్కలు అయితే వస్తూనే ఉంటాయి. వాటికి పాలన్నమో పెరుగన్నమో ఏదో ఒకటి పెడుతూనే ఉంటాము. మా దగ్గర కుక్క పిల్లలు కూడా ఉన్నాయి కదండి. మా పిల్లినైతే ఏమి అనవు. ఇదే ఇంకా పుసుపుసుమ అంటుంటుంది కుక్కల్ని. అవి అయితే ఏమి అనవు. అవి అమాయకురాలు ఉన్నాయి కుక్క పిల్లలైతే. మా నీతు కానివ్వండి, మా విన్ను కానివ్వండి, ఏమనదు మా పొట్టిదాన్ని అయితే. అగో ఎట్లా ఆడుతున్నారు చూడండి. పిల్లలు కూడా ఆడితే బాగా ఆడుకుంటాయి. అగో ఏందో ఆ పిల్ల పుయ్యమనగానే అగో వాళ్ళ అమ్మ ఉరుకుతుంది చూడు. ఒక్కసారి మేము అననీయదు పిల్లల్ని.